ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో inews నూతన సంవత్సర క్యాలెండర్ను వైరా ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ ఆవిష్కరించారు. inews ప్రేక్షకులకు, యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. inews channel Telugu రాష్ట్రాలలో ప్రజల మన్ననలు పొందాలని ఆకాంక్షించారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా మారాలన్నారు. మరింత ప్రసారాలు అందిస్తూ ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన కోరారు.
సంఘం నుంచి జిల్లా అధ్యక్షులు శ్రీ గుడిసె శ్రీనివాస్ గౌడ్ గారు కూడా వచ్చి సన్మాన కార్యక్రమం సంఘం నుంచి.
సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ inews యాజమాన్యానికి, inews సిబ్బందికి, inews పాఠకులకి, తెలంగాణ ప్రజానికానికి, ప్రధానంగా మా వైరా నియోజకవర్గ అక్కలకు అమ్మలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి inews ఇలా ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో ఉన్న ఎన్నో సమస్యల పట్ల ఇలా ప్రజల్ని చైతన్యవంతం చేసే దాంట్లో కానీ, సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే దాంట్లో కానీ, సమస్యలు పరిష్కారం జరిగే దాంట్లో కానీ inews ముందుకు పోతున్న సందర్భంలో భవిష్యత్తులో ఇంకా ముందుకు పోయి దినదినాభివృద్ధి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.